Friends, welcome to S S agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూస్తూనే ఉంటారు. ఫ్రెండ్స్, తమ్నేల్ని బట్టి మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్పటం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు అగ్రికల్చర్ మోటార్ ఉంటే మాత్రం మీ వీడియో యూస్ఫుల్ అవుతుంది. లేదా మీరు ఐటీఐ ఏదైనా చేస్తుంటే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో మాత్రం ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూసిన మ్యాటర్ చెప్పేదానికంటే ముందు ఇక్కడ కనిపించేది ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక ఏడు వందల డెప్త్ అయితే మోటార్ అయితే తీయటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఏడు వందల లోతుల నుంచి అయితే ఈ మోటార్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ మోటార్ కాలిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు రిపేర్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ విధంగా తీస్తున్నామో ప్రతి ఒక్కటి ఈ వీడియో చెప్పటం అయితే జరుగుతుంది. ఈ పంపు చూస్తేనే మీరైతే ఆశ్చర్యపోతారు. ఎన్ని స్టేజ్ల పంప్ అంటే minimum thirty stage pump friends. ఇదైతే మోటార్ ఆల్రెడీ అట్టా బయట ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అట్ట ఆల్రెడీ బయట వేయటం అయితే జరిగింది. ఇది రెండేళ్ళ కింద మోటార్ అయితే దింపడం అయితే జరిగింది. ఇప్పుడైతే కాలిపోవటం అయితే జరిగింది. ఈ మోటార్ వచ్చేసి C R I motor friends. Friends, vehicle అయితే ఇప్పుడే స్టార్ట్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వెహికల్ని అయితే మనం బోర్ పాయింట్ కాడ పెట్టుకొని మోటార్ అయితే తీస్తాము. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వెహికల్ అయితే ముందుకైతే వెళ్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెహికల్ అయితే బోర్వెల్ పాయింట్ కన్నా అయితే సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ విధంగా మోటార్ గురించి కాలిపోకుండా ఉండాలో, ఏమిటి మనం ఎలా చేసుకోవాలి, అసలు మనం మోటార్ కాలిపోకుండా సురక్షితంగా కాపాడుకుంటామా, మోటార్ అసలు ఎందుకు కాలిపోతుంది, ప్రతి ఒక్కటి ఈ వీడియో చెప్పటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మోటార్ ఎప్పటికీ కాలిపోకుండా మనం అల్లగలుగుతామా, వైర్ అందులో ఏ వైర్ వేస్తే బెటర్ ఉంటుంది, మన లైఫ్ లాంగ్ మనం జీవితంలో మోటార్ ఉన్నంత కాలం మోటార్ కాలిపోకుండా ఉండాలంటే ఏ వైర్ వేస్తే మనం మోటార్ కాలిపోకుండా ఉంటుంది, అసలు మనం ఆ వైర్ వేయగలుగుతామా, ఎందుకు వేయలేం, ప్రతి ఒక్కటి ఈ వీడియో చెప్పటం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి అయితే బోర్వెల్ పాయింట్ కాడికి అయితే వెహికల్ అయితే సెట్ చేసుకొని అయితే ముందుకైతే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాస్ట్ అయితే సెట్ చేసుకోవటం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాస్ట్ లేపుకొని బోర్వెల్ పాయింట్ కాడికి అయితే సెట్టింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాస్ట్ మాత్రం పది ఫీట్లే లేవటం అయితే జరుగుతుంది స్టార్టింగ్లో, తర్వాత ఇరవై ఫీట్లు ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకటి పది ఫీట్ల పైప్ తీసిన తర్వాత ఇరవై ఫీట్ల పైప్ అయితే తీస్తాము. ఫోర్ పాయింట్ కన్నా అయితే బండి అయితే సెట్ చేసుకోవటం అయితే జరిగింది కంప్లీట్గా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వెనకకు వచ్చినాక ఆపిన తర్వాత జాకీలు సెట్ చేసుకొని పైపులు అయితే తీయటం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కొన్ని పైపులు అయితే తీయడం అయితే జరిగింది. అన్ని పైపులు మీకు చూపించకుండా సగం పైపులు తీసిన తర్వాత చూపించడం అయితే జరుగుతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు తమ్నేల్ గురించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా చూడండి ఫ్రెండ్స్. మోటార్ కాలిపోవడం కారణం ఏంటిదంటే ఫ్రెండ్స్, లోపల ఉండే వైండింగ్ అనేది హీట్ అయ్యి మోటార్కి అనేది లోడ్ పడి కాలిపోవటం అయితే జరుగుతుంది. అలా కాలిపోకుండా ఉండాలంటే మనం ఏ వైర్ వేస్తే మనం అల్లగలుగుతామా, మన స్టేజ్ ఏంటిది, అంత వైర్ వేసి మనం అల్లితే మనకు లాభం ఉంటుందా ఉండదా అని చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాపర్ అనేది చాలా తక్కువ రేటుగా ఉంటుంది. అలాగే వైండింగ్ అనేది అంత ఈజీగా తొందరగా ఖరాబ్ కాదు ఫ్రెండ్స్. వైండింగ్ అనేది కాపర్ వైర్ తోటి ఎందుకు వెళ్తారంటే అది అనేది మన వాడే పబ్లిక్కి, రైతులకి, ప్రతి ఒక్కరికి తక్కువ రేట్లో బెస్ట్గా దొరికేది, తక్కువ ఖర్చులో దొరికేది కాపర్ ఒకటే ఫ్రెండ్స్. బంగారంతో అయితే వైండింగ్ అయితే చేస్తారు, కానీ అందులో మాత్రం ఫైవ్ హెచ్పి మోటార్ తీసుకుంటే ఎగ్జాంపుల్గా ఫస్ట్ ఐదు ఐదు హార్స్పవర్ల మోటార్ అన్ అంటారు ఫ్రెండ్స్ రైతులు అయితే మామూలుగా దాన్ని ఫైవ్ హెచ్పి అంటారు. ఆ ఫైవ్ హెచ్పి మోటార్ తీసుకుంటే రెండు కేజీలన్నర వైర్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. అంటే రెండు కేజీలన్నర వైర్కి రెండు కిలోలన్నర బంగారం అంటే ఎన్ని డబ్బులు అవుతాయో మీరే ఊహించుకోండి ఫ్రెండ్స్. అదైతే వైండింగ్ చేయించుకుంటే మన లైఫ్లో ఉన్నంత కాలం వరకు మోటార్ అయితే కాలిపోదు ఫ్రెండ్స్. కానీ రెండు కేజీలన్నర అంటే రెండు కోట్లు అవుతాయి ఫ్రెండ్స్. కానీ అంత డబ్బు పెట్టలేం కాబట్టి మనం కాపర్ తోటి అయితే వైండింగ్ అయితే చేసుకుంటాము ఫ్రెండ్స్. కాబట్టి మనమైతే తక్కువ రేట్లో అవైలబిలిటీలో ఉండే రేట్ అయితే మనకైతే కాపర్ ఒక్కటే ఫ్రెండ్స్. అందుకని కాపర్ వైరే వాడతాము ఫ్రెండ్స్. బంగారం కాకుండా ఇంకోటి వెండి కూడా వాడచ్చు ఫ్రెండ్స్. వెండి వాడినా కానీ వెండి వైర్ తోటి కూడా మోటార్ వైండింగ్ చేస్తే నడుస్తుంది. బంగారం, వెండి ఇది అనేది మనకు రైతులకి ప్రతి ఒక్కరికి అది అనేది గిట్టుబాటు కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ధర అనేది చాలా టూ మచ్ రేటుగా ఉంటుంది. అంత డబ్బు పెట్టి ఎవరు కూడా పండించలేరు. అలా వైండింగ్ చేసినా కానీ మోటార్లు కూడా ఎత్తుకోవటం అయితే జరుగుతుంది friends.
ఫ్రెండ్స్, ఇప్పుడు తీసిన motor C R I motor seven point five H P.
ఇప్పుడైతే మేము seven hundred Depth నుంచి థర్టీ స్టేజ్ పంపు ఫ్రెండ్స్. ఇది అనేది సెవెన్ హండ్రెడ్ డెప్త్ నుంచి అయితే తీయటం అయితే జరిగింది. ఈ పంపు గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మోటార్ గురించి తెలియజేయండి. ఇంకా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ వైండింగ్ది బంగారంతో వెండితో మనం చెప్పటం అయితే జరిగింది. అలాంటి దాని మీద ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం తెలియజేయండి, మిస్ చేయకండి ఫ్రెండ్స్. పంప్ అయితే చూడండి, స్టేజీలు అయితే లెక్క పెట్టడం అయితే జరుగుతుంది. ఇది బౌల్స్ అంటారు ఫ్రెండ్స్. దీని ద్వారానే వాటర్ అయితే బయటకు అయితే రావటం అయితే జరుగుతుంది. లైక్ మాత్రం మిస్ చేయకండి ఫ్రెండ్స్. మరో వీడియోతో.